హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను పాలు విరగకుండా బెల్లంతో semiya payasam ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్. ముందుగా దీనికోసం అయితే ఒక గిన్నెలోకి హాఫ్ లీటర్ పాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనము ఈ పాలను అయితే కాగబెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక పొంగు వచ్చేంత వరకు అయితే ఈ పాలను అయితే కాగబెట్టాను. మనకి ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల పాలైతే అవసరమవుతాయి. ఇప్పుడైతే ఇంకా ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని వేరొక గిన్నెను అయితే పెట్టుకొని దీనిలోకి రెండు స్పూన్ల నూనెను అయితే యాడ్ చేసుకొని బాదం పప్పుని జీడిపప్పుని అయితే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను. ఇవే కాకుండా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను నూనె యూజ్ చేశాను, మీరు నూనె బదులు నెయ్యి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఇదే నూనెలోకి అయితే నేను ఒక కప్పు సేమియాని కూడా యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నానో అదే కప్పుతోటి రెండు కప్పుల వాటర్ని అయితే వేరొక గిన్నెలోకి తీసుకునేసి వాటిని అయితే పక్కన వేరొక స్టవ్ మీద మరిగిస్తున్నాను. ఇప్పుడు ఈ సేమియా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం మరిగించుకున్న వాటర్ని అయితే ఈ సేమియాలోకి యాడ్ చేసుకునేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అయితే ఈ సేమియాని అయితే ఉడికిస్తున్నాను. మనము ఈ సేమియాని మరీ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించకుండా మనం వేళ్ళతోటి ఈ సేమియాని నొక్కినప్పుడు రెండు తునకలుగా అయిందంటే ఆ సేమియా ఉడికినట్టే. జస్ట్ వన్ మినిట్లో అయితే ఈ సేమియా అయితే ఉడికిపోతుంది. ఇంకా ఆ తర్వాత అదే కప్పుతోటి నేను ముక్కాలు కప్పు బెల్లం తురుమునైతే యాడ్ చేశాను. ఇంకా ఆ తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బెల్లాన్ని అయితే కరిగించుకుందాము. ఇలాగ బెల్లం మొత్తము అయితే పూర్తిగా కరిగిన తర్వాత దీనిలోకి అయితే నేను ఒకటి దంచుకున్న యాలుక్కాయని అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేసుకున్నాక జస్ట్ ఒక నిమిషం సేపు ఉడికించుకున్నామంటే ఈ సేమియా కూడా అయితే మొత్తం అయితే దగ్గరికి అయితే అవుతుంది కదా. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని ఒక రెండు నిమిషాలు అయితే పక్కన అయితే పెట్టేసుకుందాము. రెండు నిమిషాల తర్వాత మనం కాగబెట్టుకున్న పాలు అయితే ఉన్నాయి కదా, ఆ పాలని అయితే ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల పాలను అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్నాక ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడైతే చాలా పలుచగా అయితే ఉంది కదా, కానీ ఇది పూర్తిగా చల్లారేసరికి అయితే మొత్తం అయితే చిక్కగా అయితే అవుతుంది. మరీ గట్టి పడకుండా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే రెడీ అయిపోతుంది. సింపుల్ కదా, క్విక్గా ఈజీగా sweet రెసిపీని అయితే ప్రిపేర్ చేశాం కదా. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Bye bye.